అందరికీ నమస్కారం. Mee venu yadav ఏందనంటే పరిస్థితి గల్ఫ్లో చాలా దారుణంగా ఉన్నది. ఎవరైనా సరే బయట వీసా కానీ బయట చేసేవాళ్ళు కానీ చాలా జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే గల్ఫ్లో కానులు పెట్టడం వల్ల అనుకోకుండా మనకు తెలియకుండానే మనల్ని పనికని చెప్పి, లేదా మనం ఎక్కడైనా రోడ్ల పొన్న తిరిగినా కానీ మనల్ని పిలిచి పని అని చెప్పి తీసుకువెళ్ళి జైల్లో వేయ వేయడం జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్లు చాలా జరుగుతున్నాయి. చాలా మట్టుకు జాగ్రత్తగా ఉండండి. Mee venu yadav ఇది నిజం. ఎందుకనంటే నేను కూడా రీసెంట్గా అలాగే జరిగింది నాకు. చాలా జాగ్రత్తగా ఉండండి. Mee venu yadav.